ముడత కూడా అసలు ముడత
చేనుకి మన చేనుకి మెయిన్ తేడా బాగుంది కదండి. ఇప్పుడు రెగ్యులర్ వాడుకోవడం వల్ల మీకు తేడా బాగుంది.
బాగుంది బాగుంది.
ఆ, దానికి దీనికి మనకి చాలా తేడా ఉంది.
డిఫరెన్స్ ఉంది అన్న, చూసుకోవచ్చు. అన్న మాది నా పేరు వీరేష్ అన్న, మాది కం కంపాడు, పెద్దకడబూరు మండలము.
అన్న మీ పేరేనా? ఓకే, ఏ ఊరు? ఓకే,
నేను రూటెక్స్ అక్సివేజ్ కొట్టినాను అన్న. ఫస్ట్ రౌండ్ ఫస్ట్ రౌండ్ కొట్టినాను.
ఫస్ట్ రౌండ్ కొట్టారు. ఓకే, ఎట్లుంది అన్న? కొట్ట ముందు ఎట్లుంది, కొట్టిన తర్వాత ఎట్లుంది?
కొట్టుకు ముందు మామూలుగా అసలు కొమ్మ అనేది విడలు చాపలేదు, సిగిసి రాలేదు అన్న. కొట్టిన తర్వాత కొమ్మ పగిలి పూత బాగా సైడ్ కొమ్మలు బాగా అయిపోయింది అన్న, బాగా వచ్చింది అన్న.
గ్రోత్ బ్రాంచెస్ బాగా వచ్చినాయి. ఓకే,
తర్వాత నెక్స్ట్ రౌండ్ కొట్టి ఆయుష్
ఆయుష్ అక్షరాజ్ కొట్టారు మరి సెకండ్ రౌండ్ ఇది కొట్టారు.
అక్సివేజ్ కొట్టినాను అన్న. కొట్టిన తర్వాత ఫ్లవరింగ్ బాగా వచ్చింది, వైరస్ కూడా మామూలుగా కంట్రోల్ అయింది కంట్రోల్ అయిందన్న.
వైరస్ కూడా కంట్రోల్ అయింది.
బాగా చెట్టు కూడా ఏ పరంగా పెరిగిందన్న,
ఓకే, దీని కూడా గ్రోత్ వచ్చింది, వైరస్ కూడా కంట్రోల్ అయింది.
కంట్రోల్ అయింది, బాగుంది.
ఓకేనా?
కొట్టుకోవచ్చు, రైతులు కూడా బాగా బాగా పడితేనే బాగున్నది.
మళ్ళీ మూడో రౌండ్ ఏం కొట్టారు?
మూడో రౌండ్ కూడా ఇదే కొట్టినాను, ఇదే కొట్టినాను, ఆయుష కొట్టినాను,
మళ్ళీ మూడో రౌండ్ కూడా ఆక్సివేజ్ ఆయుష్ కొట్టారు. ఓకే ఓకే, ఇంకా అప్పుడు కొట్టినప్పుడు మీకు ఇంకా బాగా వచ్చి ఉంటుంది.
ఇంకా బాగా వచ్చిందన్న. ఇది అరవై రోజులు డెబ్బై రోజులు పైర్లా కనొస్తుంది అన్న కొట్టిన తర్వాత.
ఇప్పుడు మీరు ఎన్ని రోజులు ఇది? యాభై నలభై ఐదు రోజుల పంట అంతే.
ఇది నలభై ఐదు రోజులు అయిందన్న.
ఇది కరెక్ట్ నలభై ఐదు రోజులు అంతే.
అవునన్న, అంతే అన్న.
నలభై ఐదు రోజులకైనా ఇప్పుడు మనకు ఒక మూడు నెలలు రెండు నెలల క్రాప్ మాదిరి ఉంది.
అవునన్న, బాగుంది.
ఒక అరవై డెబ్బై రోజుల క్రాప్ మాదిరి ఉంది.
అవును, బాగుంది బాగుంది.
అంత హైట్ ఉంది, అంత గ్రోత్ బ్రాంచెస్ హెవీగా ఉన్నాయి.
కాకపోతే పక్కన జనకేషన్ కూడా తేడా చూసుకోవచ్చు అన్న.
పక్క చేను మన చేను అంటే పక్క చేను ఉంది. మా ఆ చేను ఎన్ని రోజులు ఏంటంటే గ్యాప్ వేస్తే మనకు ఆ చేనుకి మన తేడా ఎంత ఉంది?
వారం అన్న, వారం అన్న, వారం అంతే అన్న,
వారం అంతే. వారానికి మీకు ఇంత తేడా ఉంది.
తేడా ఉందన్న.
అంటే మీరు రెగ్యులర్ కొట్టుకోవడం వల్ల మీకు బాగుంది రిజల్ట్ అయితే.
మూడు రౌండ్లు ఖచ్చితంగా కొట్టినానన్న, మూడు రిజల్ట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ బాగున్నది. వాడుకోవచ్చు వాడుకోవచ్చు.
వాడుకోవచ్చు కదా.
వైరస్ కూడా మామూలుగా కంట్రోల్ అయిందన్న,
వైరస్ కంట్రోల్ అయింది, గ్రోత్ ఉంది, ఎక్కడ ముడత కానీ ఎక్కడ లేదు, ఏం లేదు.
గ్రోత్ ఉంది, ఫ్లవరింగ్ ఉంది, బాగుందన్న.
మీకు పక్క చేనుకి మన చేనుకి మెయిన్ తేడా బాగుంది కదండి.
ముడత కూడా అసలు ముడత కూడా
ఇప్పుడు రెగ్యులర్ వాడుకోవడం వల్ల మీకు తేడా బాగుంది.
బాగుంది బాగుంది.
దానికి దీనికి మనకి చాలా తేడా ఉంది.
డిఫరెన్స్ ఉంది అన్న, చూసుకోవచ్చు.
రెగ్యులర్ వాడిన దానికి వాడిన దానికి డిఫరెన్స్ అయితే ఉంది. మీకు కలర్ చూసినారు మీరు.
ఉంది ఉంది ఉంది.
అంటే ఈ సంవత్సరం వాడారా ఏమన్నా ఇంతకుముందు ప్లాస్టర్ ఏమైనా వాడారా?
లాస్ట్ ఇయర్ కూడా వాడినాను, లాస్ట్ ఇయర్ కూడా లాస్ట్ ఇయర్ వాడిన కోసమే ఇప్పుడు నేను ఫస్ట్ ఇయర్ మరి ఇప్పుడు సెకండ్ ఇయర్ స్టార్టింగ్ నుండి వాడుతున్నాను అన్న.
ప్లాస్టర్ వాడారు. ప్లాస్టర్ అంటే ఏ కొట్టారు? ఇప్పుడుండి ఫస్ట్ స్టార్టింగ్ నుండి వాడుతున్నారు. అవునవును, లాస్ట్ ఇయర్ వాడడం వల్ల ఈసారి కంటిన్యూ వాడుతున్నారు,
రిజల్ట్ బాగా వచ్చింది నాకు, అందుకోసం ఫస్ట్ నుండి కంటిన్యూ చేసిన.
కంటిన్యూ చేస్తున్నారు.
అవునా,
ఓకేనా? అంటే మనము కొట్టేదానికి రెగ్యులర్ వాడిన దానికి వాడిన దానికి చాలా తేడా ఉంది మీకైతే.
తేడా ఉంది తేడా ఉంది తేడా ఉంది అన్న, బాగుంది అన్న.
పక్క చేరు మన చేనుకి చాలా తేడా ఉంది. బాగుంది కదండి అయితే. ప్రతి రైతు యూజ్ చేసుకోవచ్చు కదా, రెగ్యులర్గా వాడుకోవచ్చు.
యూజ్ చేసుకోవచ్చు, రెగ్యులర్ వాడుకోవచ్చు, నెంబర్ వన్ ఉండదు పంట అనమాట.
ఓకే ఓకేనా, thank యూనా.
ఓకే.
యంత్ర వస్తే బాగా బాగా వస్తుంది.
మళ్ళీ వెనకనే మా యంత్రం వచ్చింటే ఏం కాదు.